మీరు ఈడీగా క్షేత్రస్థాయిలో బీసీ కులాలకు సంబంధించినటువంటివి మొత్తం ఈసారి ఎన్డీఏ ప్రభుత్వము గౌరవ ముఖ్యమంత్రి గారు బీసీలకి రుణాలు ఇస్తామని చెప్పారు.
అదే పని ఫోటో మనం చేయమంటావా, వీడియో మనం చేయమంటావా?
దాంట్లో భాగంగా క్షేత్రస్థాయిలో అందరు కూడా
ఓకే, అదే నేను అనేది.
పథకం కింద స్కీమ్స్ వచ్చాయి. దాంట్లో డీడీలు కట్టారు. అంటే లాస్ట్ టర్మ్ గవర్నమెంట్ ఈ టీడీపీ ఆ ఒక ఏదైతే డీడీలు కట్టారో కొన్ని మండలాల్లో, అప్పుడు ఉమ్మడి జిల్లాలో 63 మండలాల్లో కూడా అక్కడే కొన్ని డెడ్ అయిపోయాయి. మరి ఈ వైసీపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత మిగతావి రాలేదు. ఆ డీడీలు అట్లే ఉన్నాయి కొంతమంది దగ్గర. ఇప్పుడు ఆ డీడీ పరిస్థితి ఏంటి? ఆ డబ్బులు కూడా రిమూవ్ మాకు రాలేదు.
మేము చాలా మందికి డీడీలు రిటర్న్ చేసేసాం.
ఉమ్,
మీరు అడగకపోయినా ఎవరెవరికి రాలేదో వస్తువులు ఆ డబ్బులు మీ దగ్గర ఉన్నటువంటి మాకు లిస్ట్ ఇవ్వండి, మాకు ఇస్తే మేమంతా రిటర్న్ చేసాం.
ఉమ్, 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 ఉమ్.
ఎండిఓ నుంచి వచ్చిన వాళ్ళందరూ ఇచ్చేసాం. మీవి ఇంకా ఉంటే గిన మీరు ఎండిఓ నుంచి అవి లిస్ట్ ఒక తెప్పియండి, మేము వెరిఫై చేసి రిటర్న్ చేస్తాం.
ఓకే సార్. అదే సార్, అవి ఇంకా కొన్ని పెండింగ్ ఉన్నాయి.
ఉండేటి మాత్రం చాలామందికి దాదాపు 50% చేసేసాం.
Okay sir.
జిల్లా అంతా వాళ్ళు అడగకపోయినా మేమే అడిగాము.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఎండిఓ లెటర్లు పెట్టి, మున్సిపాలిటీ లెటర్లు పెట్టి ఏమంటే ఇవ్వండి అని చెప్పాము. ఇంకా ఏమన్నా ఉంటే మాత్రం మీరు అక్కడి నుంచి తెప్పించండి లిస్టు.
ఉమ్.
మీరు కట్టిన డీడీలు ఉంటాయి కదా, ఇది మేము కట్టాము మాకు రాలేదు వస్తువు, వాళ్ళ దగ్గర నుంచి లిస్టు ఎండిఓ నుంచి వస్తే మేము వెంటనే రిటర్న్ చేసేస్తాం.
ఓకే, ఉన్నాయి. ఓకే. ఉమ్, ఉమ్. సార్, ఈసారి కూడా గౌరవ ముఖ్యమంత్రి గారు ఎన్డీఏ ప్రభుత్వము రాష్ట్ర వ్యాప్తంగా, జిల్లా వ్యాప్తంగా ఆదరణ స్కీమ్ మరీ ఇంప్లిమెంటేషన్ చేయాలనేటువంటి ఆలోచన. గతంలో కూడా అర్హులైనటువంటి వారికి కొంత మేరకు చేరువ కాలేదు ఆదరణ పథకం అనేటువంటిది. అప్పుడు నాగమోహన్ సారే ఉన్నారు. మరి క్షేత్రస్థాయిలో, గ్రామీణ స్థాయిలో ఉన్నటువంటి మా కుల సంఘీయులు కొంతమంది షాపు, బార్బర్ షాపులు లేక ఇళ్ళకే కొంతమంది పరిమితమైనటువంటి పరిస్థితులు, ఇంటి దగ్గర ఉండి ఏదో చేసుకొని పోతుంటారు. వాళ్ళకు కూడా తగు అవకాశం కల్పించాలి. ఏదైతే గౌరవ ముఖ్యమంత్రి గారు ఎన్డీఏ ప్రభుత్వం ఏదైతే సంకల్పించిందో ఈ ఆదరణ పథకం స్కీమ్ అనేటువంటిది సక్రమైన పద్ధతిలో ఈ యొక్క అనంతపురం జిల్లాలో తీసుకురావాలని మా యొక్క అభిలాష.
చేద్దామండి.
మొత్తం మనం ఐడెంటిఫై చేస్తే మీటింగ్లు టైము.
ఇప్పుడు స్కీమ్స్ అన్నీ జరుగుతున్నాయి, మొత్తం ప్రిపేర్ చేస్తున్నారు.
ఉమ్,
మనకు టార్గెట్స్ అవన్నీ వస్తాయి.
ఉమ్, ఉమ్,
ఇంత ఒక నెలాఖరు లోపల వస్తాయి మనకు టార్గెట్స్.
ఉమ్, ఉమ్,
ఇయర్ బడ్జెట్ కూడా కేటాయించారు, భారీగా బడ్జెట్ కేటాయించారు.
అవును. ఉమ్,
కేంద్రంలో నెలాఖరులో వస్తాయి, వచ్చినప్పుడు చేద్దాం.
ఉమ్. సార్, ఇది లోన్ పర్పస్ కూడా ముందు మన ఈ వెల్ఫేర్ నుండి రికగ్నిషన్ చేసుకునేటువంటి సొసైటీస్ ఏమైనా ఉన్నాయో ఆ సొసైటీ ద్వారా మా యూనిట్ కింద 15 మంది సభ్యులకి, 10 మంది సభ్యులకి వస్తుంది. ఆ విధంగానే ఈసారి కూడా వస్తుందా లేకపోతే?
అది తెలియదు ఇంకా గ్రూపులు ఇండివిజువల్ ఇంతకుముందు బ్యాంక్ లింకేజ్ ఉంటుంది కదా, 1,00,000 రూపాయలు లోను, 1,00,000 రూపాయలు సబ్సిడీ అనేది.
ఉమ్, ఉమ్, అవును.
అదే మాదిరిగానే ఇప్పుడు మళ్ళా పెడుతున్నారు. దాదాపు 5 లక్షల వరకు కేటాయిస్తున్నారు బ్యాంకులు ఇండివిజువల్గా ఒక సభ్యునికి.
అంటే ఒక సభ్యునికా సార్?
గ్రూపులు కూడా పెడతారు. తర్వాత డైరెక్ట్ లోన్స్ కూడా వస్తాయి, ఆదరణ టైప్ కూడా వస్తాయి అన్ని ప్రిపేర్ చేస్తున్నారు. ఆ గైడ్లైన్స్ అనేది మాకు వస్తాయి, ఒక వారం 10 రోజులు వస్తాయి, నెలాఖరు స్టార్ట్ చేయొచ్చు. జరుగుతుంది, చాలా స్పీడ్గా జరుగుతుంది ఇంప్లిమెంటేషన్.
సార్ ఇంకోటి ఏంటంటే సార్, గతంలో అన్న చెప్పినట్లు కొద్దిగా అవకతవకలు యూనిట్ కింద 15 మంది సభ్యులకి, 10 మంది సభ్యులకి కొంతమంది స్వార్థపరులు తమ స్వార్థం కోసము సంఘాన్ని అడ్డు పెట్టుకొని కొన్ని స్వార్థంగా వినియోగించుకున్నారు. ఈసారి అటువంటిది లేకుండా క్షేత్రస్థాయిలో ఉన్నటువంటి వాళ్ళకి
ఈసారి ఆ గ్రూపులకు వస్తాయి రావో ఫస్ట్ మనకు తెలవాలి కదా. గ్రూపులకు వస్తే మీరు చెప్పినట్టుగా అది రిజిస్ట్రేషన్ అంతా మన దగ్గర జరగదు, అది వెల్ఫేర్లో జరుగుతుంది.
వెల్ఫేర్లో జరుగుతాయి సార్, ఆల్రెడీ వెల్ఫేర్లో రిజిస్టర్ చేసుకున్నాం.
అక్కడ మీరు స్ట్రిక్ట్గా మెయింటైన్ చేసుకోవాలా. మన దగ్గరికి వచ్చేసరికి ఫైనాన్స్ ఇక్కడికి వస్తుంది. ఆ గ్రూపులు చేస్తారు లేదా అనేది ఇంతవరకు మనకు క్లారిటీ లేదు. ఇప్పటికైతే 5 లక్షలు 10 లక్షల వరకు లోన్స్ ఇచ్చేదానికి చెప్తున్నారు.
ఇండివిజువల్ లోన్కే ఎక్కువ ప్రిఫరెన్స్.
అది ఏ టైంలో ఇస్తారు? ఇప్పటికైతే బ్యాంకులకైతే బ్యాంకు ద్వారా ఇచ్చేదానికి చేస్తున్నాం, రెడీ అవుతున్నాయి. డైరెక్ట్గా ఇచ్చేటివి, గ్రూపులు ఇచ్చేటివి అవన్నీ మళ్ళా గ్రూపులకి ఇస్తారా, రిజిస్ట్రేషన్ చేసి ఇస్తారా? మీ యొక్క సంఘం ఒకటే కాదు, చాలా కులాలు ఉన్నాయి కదా, ఆ కులాలందరికీ కూడా రిజిస్ట్రేషన్ చేస్తారు ఎట్లా అనేది గైడెన్స్ రావాలి.
అవును సార్, ఉపకులాలు ఉన్నాయి. ఓకే
అది వస్తే మేము దాని తరఫున పేపర్ కూడా ఇస్తాం, ఈ మాదిరిగా చేసుకోండి అని.
ఓకే నోటిఫికేషన్.
ఆ టైప్లో చేస్తారా ఏ టైప్లో ఇంకా తెలియదు.
కొద్దిగా ఇన్ఫర్మేషన్ కొద్దిగా ఖచ్చితంగా ఇవ్వండి సార్ మాకు.
ఓపెన్ సీక్రెట్ పేపర్లో ఇస్తాము, నీకు సపరేట్గా ఏం చెప్పము. అంతమంది చెప్పాలంటే ఇప్పుడు ఉండే జనాలకి జిల్లా అంతా మనుషులు ఎంతమంది చెప్తాము,
ఎందుకంటే మీటింగ్లు పెట్టినటువంటి
అవునవును అవును.
ఎంతమందికి చెప్పలేము. పేపర్లు ఇస్తాం, పేపర్లు ఇచ్చినా పేపర్
కానీ సార్ అలాగనే
పేపర్ ప్రకటన ఇస్తారు, అట్లా చూసుకొని రండి.
బట్టి దాన్ని బట్టి చేస్తారు. అజయ్ చెప్పాను, అజయ్ సార్కి
అమ్మా.
ఇంకా
ఇంకా ఎవరైనా మాట్లాడదలుచుకునే వాళ్ళు ఉంటే
అగ్రికల్చర్ కలిసి.
చెప్పండి. ఆంధ్రప్రదేశ్ అనంతపురం జిల్లా ఈడీ గౌరవ ఈడీ గారికి మరి నా పేరు హరిప్రసాద్, మంగలి మహాసభ రాష్ట్ర జాతీయ కన్వీనర్గా ఉన్నాను. అలాగే మా గురువర్యులు ఓబ్లేస్ గారు, రేగడికొత్తూరు ఓబ్లేస్ గారు, మా మిత్ర బృందము ఇరు జిల్లాల నుండి 63 మండలాల నుండి చేసినటువంటి నా కుల సంఘీయులకు ధన్యవాదాలు తెలుపుకుంటున్నా. ఏదైతే సేవా కులాలు, వృత్తి కులాలు, సంచార జాతి కులాలు అయినటువంటి మరి నాయి బ్రాహ్మణ మంగలిగా పిలువబడుతున్నటువంటి కులానికి చెందినటువంటి వెనుకబడిన వర్గానికి చెందినటువంటి వ్యక్తిగా మరి ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ మిత్రులందరూ కూడా కలుపుకొని రాష్ట్ర వ్యాప్తంగా అనేక ఉద్యమాల్లో పాల్గొంటూ వస్తున్నాం. మరి ఈనాడు మన రాష్ట్ర ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, ఎన్డీఏ ప్రభుత్వం, మరి పవన్ కళ్యాణ్ గారు కావచ్చు, మరి సత్యకుమార్ గారు మన జిల్లాకు సంబంధించినటువంటి మంత్రివర్యులు, మరి వీరంతా కూడా కలిసి దాదాపు బీసీలకి పెద్ద మొత్తంలో అలా నిధులు అలాట్మెంట్ అయ్యాయి. మరి గతంలో కూడా టీడీపీ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు ఆదరణ పథకం కింద చీరలు కావచ్చు, వడ్డర్లకు కావచ్చు, కమ్మర్లు కావచ్చు, కుమ్మర్లకు కావచ్చు, అందరికి కూడా ఆదరణ పథకం కింద స్కీములు ఇచ్చారు.
పనిముట్ల సామాన్లు ఇచ్చారు. మరి ఈ 5 సంవత్సరాలు గత ప్రభుత్వము కొద్దిగా నీరు గార్చింది, కానీ ఈసారి మాకైతే నమ్మకం ఉంది. ఏదైతే క్షేత్రస్థాయిలో గ్రామీణ స్థాయి నుండి పంచాయతీ, పంచాయతీ, మండలం, మండలం, నియోజకవర్గ, జిల్లా స్థాయి, రాష్ట్ర స్థాయి వరకు ఆదరణ పథకం కింద నిధులు మా సంక్షేమ పథకానికి ఇవ్వాలి. అలాగే కార్పొరేషన్ ద్వారా ముందు 10 మంది, 15 మంది బీసీ వెల్ఫేర్ డిపార్ట్మెంట్ ద్వారా ఒక సొసైటీ ఏర్పాటు చేసుకున్నారు. చాలా కొన్ని వేల గ్రూపులు ఉన్నాయి ఈ అనంతపురం జిల్లాలో. మరి ఆ గ్రూపులు అన్నీ కూడా నీరు గారాయి. మరి ఏదైతే గ్రూపులు చేసుకొని ఉన్నటువంటి మా కుల సంఘీయులు ఉన్నారో అందరికి కూడా ఈ బీసీ కార్పొరేషన్ ద్వారా నిధుల ద్వారా ఒక యూనిట్కి 30 లక్షల రూపాయలు సబ్సిడీ, 15 లక్షలు, 15 లక్షల రూపాయలు లోనుగా ముందు యథాతథంగా ముందు ఏ స్కీమ్ ఉందో ఆ స్కీమ్ ఇవ్వాల్సిందిగా మా సంఘాల తరఫున డిమాండ్ చేస్తున్నాం. అలాగే గౌరవ ముఖ్యమంత్రి గారికి, ఎన్డీఏ ప్రభుత్వానికి మరొకసారి ధన్యవాదాలు తెలుపుతున్నాం. దేనికంటే టీటీడీ ట్రస్ట్ బోర్డు సభ్యునిగా మా కులానికి, సేవా కులానికి సంబంధించినటువంటి వ్యక్తికి అవకాశం శాంతారాం, వైద్యం శాంతారాం మా మిత్రుడికి ఇవ్వడము, అలాగే కర్ణాటక నుండి కూడా మా కుల సంఘీయుడికి బీజేపీ ప్రభుత్వం ఒకరికి అవకాశం కల్పించడం చాలా శుభపరిణామం. అలాగే సామాన్యమైనటువంటి కార్యకర్తగా మరి ఈరోజు కార్యకర్తను గుర్తించి మా యొక్క నాయి బ్రాహ్మణ కార్పొరేషన్ చైర్మన్గా సదాశివంకి ఇవ్వడం కూడా ధన్యవాదాలు తెలుపుతున్నాం గౌరవ ముఖ్యమంత్రికి, ఎన్డీఏ ప్రభుత్వానికి. మరి మా జిల్లా నుండి కూడా ఆదినారాయణ కొండన్న గారికి కూడా శుభాకాంక్షలు తెలుపుతున్నాం. ఎలాంటే సేవా కులం, వృత్తి కుల, సంచార జాతి కులాలు, ఈ కులాలను గుర్తించాలంటే చాలా చాలా కూడా రేరు. అటువంటిది మా కులాన్ని గుర్తించారంటే దానికి మేము చేసినటువంటి ఆ పార్టీకి కావచ్చు, ఆ వ్యక్తులకు కావచ్చు, ఆ ఎమ్మెల్యేలకు కావచ్చు, ఆ కృషినే ప్రతిఫలమని. మరి అలాగే ఈ మధ్యకాలంలో టీడీపీ పార్టీకి సంబంధించినటువంటి కడప జిల్లా అధ్యక్షుడు మా కులాన్ని కించపరుస్తూ అవహేళనగా మాట్లాడారు. దీని మీద జీవో అని చెప్తున్నారు. జీవో కాదు, చట్టం తేవాలి. మా వాళ్ళ మీద దాడులు, హత్యలు, అత్యాచారాలు నిత్యకృత్యం అవుతున్నాయి. గౌరవ ముఖ్యమంత్రి గారికి కూడా మేము ఒకటే రెఫర్ చేస్తున్నాము ఈ సందర్భంగా. మాకి ప్రత్యేకమైనటువంటి బీసీల రక్షణ చట్టం అని చెప్పారు, స్వాగతించాం. అలాగే మా కులానికి సంబంధించినటువంటి, అలాగే రజక మిత్రులకు సంబంధించినటువంటి, వడ్డెర మిత్రులకు, బీసీఏకి సంబంధించి బ్యాక్వర్డ్ క్యాస్ట్ వాళ్ళకి ప్రత్యేకమైనటువంటి కుల దూషణ చట్టాన్ని తీసుకురావాల్సినటువంటి అవసరం ఉందని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
ఓకే.
ఓకే.